హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన పెద్దవాళ్ళు చేసుకున్న రెసిపీ అండి. చాలా ఆరోగ్యం అండి మనకి రాగి సంగటి అండి. అలాగే నేను దీంట్లోకి కాంబినేషన్ కొబ్బరికాయ కూర అయితే వండుతున్నానండి. చాలా బాగుంటుందండి. ఇదిగోండి రాగి సంగటికి నేను ముందుగా బియ్యం తీసుకున్నానండి. ఇటు వచ్చి చూపించండి. ఇదిగోండి కప్పుతో ఒక కప్పుడు బియ్యం తీసుకున్నాను. ఇదే కప్పుతో రెండు కప్పులు రాగి పిండి తీసుకున్నానండి. ఆరు కప్పులు నీళ్లు తీసుకున్నానండి ఎసరికి మనం. అలాగే కొబ్బరికాయ కూరకాయ ఇవైతే తీసుకున్నాను నేను. కొబ్బరికాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు తీసుకున్నానండి. సూపర్గా ఉంటుందండి మన కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి. చూద్దాం రండి ఫ్రెండ్స్. మనకి ఎసరు మరిగేలాగా మనకు కూర అయితే వండుకుందామండి మనం. నూనె అయితే కాగిపోయింది. మనకు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంచెం మగ్గనియండి. టమాటా ముక్కలు వేసేసుకుందాం.
సుబ్బలక్ష్మి, ఇక్కడ ఎసరు కాగిపోయింది చూస్తున్నావా?
అండి వేసేస్తానండి బియ్యం.
ఏమేసారా? వేసే. ఇక్కడేమో ఉల్లిపాయలు గట్ట మగ్గిపోని.
మగ్గిపోనియండి. మన బంగాళదుంపలు కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకుని మగ్గించుకుందామండి మనం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుందామండి.
ఉప్పు పసుపు బాగా పట్టేలాగా తిప్పుకోవాలి ఇప్పుడు.
అవునండి. ఇదిగోండి మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే బంగాళదుంపలు, కొబ్బరికాయ ముక్కలు కూడా చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నాను. మనం పచ్చిమిరకాయలు అనేది ఎక్కువ వేసుకున్నాం కదండి, కారం తక్కువే పడుతుంది. మంచినీళ్ళు పోసుకుందాము కూర అయితే ఉడకడానికి.
ఇదిగోండి మంచినీళ్ళు అయితే పోసేసుకున్నాను. మనకి నీరు అనేది మగ్గనిద్దామండి. కొంచెం పులుసులా పెట్టుకుంటే మనకి కూర అనేది బాగుంటుంది మనకి రాగి సంగటిలోకి. ఇంకా మనకి అన్నం అనేది ఇంకా మెత్తగా ఉడకాలండి, టైం పడుతుంది. ఒక పది నిమిషాల దాకా మనం చూసుకుందాం, ఉడికించుకుందాం. ఇదిగోండి మనకు అన్నం అనేది ఉడికిపోయిందండి చక్కగా మెత్తగా. మనం పాలన్నం వండుకునేటప్పుడు ఎలా ఉడకాలండి అలా ఉడికిపోయింది. ఇప్పుడు నేను రాగి పిండి వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుందాం మనం. వంటలనేవి లేకుండా తిప్పుకోవాలండి మనం. ఇదిగోండి గడ్డలు లేకుండా కలుపుకున్నాను కదండి. ఒక ఐదు నిమిషాల పాటు మనం సిమ్లో అయితే పెట్టుకుని వండించుకుందామండి. కొబ్బరికాయ కూర అయిందని చూద్దామండి. మన కూర అయిపోయిందండి. చివరిగా మసాలా కూడా అయితే వేసుకుని నేను దించేసుకుంటాను కూర. అండి కూర మంచి స్మెల్ వచ్చేస్తుంది కదా
ఆ, ఆ, బాగుంది స్మెల్.
మనకి. రాగి రాగి సంగటికి కూరకి ఇంకా బాగుంటుందండి కాంబినేషన్,
సూపర్ ఉంటుందా?
బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడే కదండి మసాలా వేసుకున్నాం, ఒక ఐదు నిమిషాలు వండించుకుందాం. ఇదిగోండి మా ఎడబడిసి చాలా రోజులు అవుతుందండి. మనవడు వచ్చాక కొత్తమే మానేసింది. ఏమదినా ఇన్ని రోజులకి అమ్మొచ్చాం మేము.
ఓయ్, ఇంక ఇంటికాడ మా మనవడితో సరిపోతుంది నాకు.
ఏం వెరైటీ చేశారమ్మా?
రాగి సంగటి కొబ్బరికాయ కూర.
కొబ్బరికాయ కూరమ్మా.
మనం ఎంతమంది ఉన్నాం? నలుగురుమా? బిట్టు ఏడి?
అన్నీ రాలేదమ్మా.
అన్ని అన్ని క్లాసులు ఉంటాయి అమ్మ.
పదో తరగతి కదా వదిన. అలా నీళ్ళు తడుపుకుంటే మన చేతికి అంటుకోదా?
అంటేసుకుంటుంది అయితే మరి వేడిగా ఉంది కదా, చల్లారితే బిగుతుంది. మరి వేడి మీద ఉంది కదా, అందుకే నీళ్ళు తడి చేసుకుంటున్నాను.
తాత తింటాడా? తీసుకురా వెళ్ళి వెళ్ళు.
ఇంటికాడ
అమ్మ కూర
ఎర్రటి కూరలు ఎర్రటి కూరలు అంటే అనుకుంటున్నావా?
ఆనపకాయ దోసకాయ
బంగాళదుంప ఇంకేం పెడతాను? ఇంకో ప్లేట్ వేస్తాను. బాగుంది వదినా?
బాగుంది. మసాలా కొబ్బరి బంగాళదుంపలు వేసావు కదా, చికెన్ లాగా టేస్ట్ వచ్చింది.
బాగుందా? చాలా బాగుంది. బాగుందమ్మా.
బాగుందమ్మా.
మనకి రాగి సంగటి కూడా చాలా బాగా వదిన
మనకి వెనకటోళ్ళు ఇవే తినేవారంట.
తినేవారు. ఇందులో మనం ఇలాగ మామూలుగా కూరలు వండుకునేవారు కాదు, పప్పుసార పచ్చి పులుసు ఏదో చేసుకుని తినేసేవారు. కూర పెద్దవాళ్ళు.
పచ్చి పులుసు వేసుకుని తింటుందమ్మా.
బాగుంటుంది.
పచ్చి పులుసు బాగుంటుందమ్మా, పప్పుచారు బాగుంటుందమ్మా.
పప్పుచారు బాగుంటుంది,
పప్పుసారు చేసి ఓ రోజున చేస్తాను మళ్ళీ.
పప్పుచారు బాగుంటుంది, బెల్లము నెయ్యి బాగుంటుంది.
సరే అమ్మ.